వేదవతి అయితే బయటికి వచ్చి తులసి కోట దగ్గర చూస్తూ ఉంటుంది. ఏమైంది ఈరోజు తులసి కోట దగ్గర దీపం పెట్టలేదు అని అయితే చూస్తూ ఉంటుంది. రోజు శ్రీవల్లి ఈ పాటికి లేచి దీపం పెట్టేది కదా, ఈరోజు ఎందుకు పెట్టలేదు అని అనుకుంటుంది. ఇంతలో శ్రీవల్లి అయితే మంచి తన రూమ్లో కూర్చొని స్వీట్స్ తింటూ ఉంటుంది. అయితే వేదవతి అయితే ఒకసారి వెళ్ళి శ్రీవల్లికి ఏమైందో చూద్దామని తన గదిలోకి వచ్చి శ్రీవల్లి శ్రీవల్లి అనుకుంటూ వస్తుంది. అది విన్న శ్రీవల్లి ఆ స్వీట్ బాక్స్ దాచిపెట్టి పడుకొని మూలుగుతూ ఉంటుంది. ఉమ్మా అయ్యా అనుకుంటా నాకు జ్వరం వచ్చింది అత్తయ్య అంటుంది. అవునా ఏమైందమ్మా అని అంటే నాకు చలి జ్వరం వచ్చింది అత్తయ్య అంటే అవునా అంటుంది. ఇంతలోనే అక్కడికి ప్రేమ నర్మద వచ్చి చూస్తూ ఉంటారు. అయ్యో ఏమైంది శ్రీవల్లి అక్కకి, ఎప్పుడు ఎవరి మీదనో ఒకరి మీద ఏదో ఒకటి చేసి ఆ శ్రీవల్లి అక్కకి ఏమైంది ఇట్లా అయిపోయింది అని అయితే అంటూ ఉంటారు. ప్రేమ అయితే అయ్యో ఎక్కువ ముట్టుకొని చూసి అయ్యో పెనంలా కాలిపోతూ ఉంది అని అయితే అంటూ ఉంటుంది. అయ్యో అక్క ఎక్కువైతే చెప్పు, నిన్ను హాస్పిటల్ తీసుకుపోతాం అనేసి ప్రేమ అయితే అంటూ ఉంటుంది. అంగా ఎక్కడే ఉన్నటువంటి వేదవతి అయితే నేను ఇప్పుడే వెళ్ళి వాటర్ తీసుకొస్తా అని అయితే అంటూ ఉంటుంది. అక్కడ అటుపక్క వేదవతి అటు వెళ్ళగానే ఇక నర్మదా ప్రేమ అయితే ఒక ఆట ఆడుకుంటూ ఉంటారు. శ్రీవల్లిని నువ్వు నీకు జ్వరం వచ్చిందా, యాక్టింగ్ చేస్తుంది, దీనికి జ్వరం ఎందుకు వస్తుంది అది ఇది అని అయితే అనుకుంటూ ఉంటారు. అది విన్న శ్రీవల్లి అయితే ఏమో నేనంటే నాకంటే ఎక్కువ నటిస్తున్నారు వీళ్ళైతే అనేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అక్కడ ఉన్న నర్మదా ప్రేమ అయితే బొంగులో జ్వరం, దీనిని దీని యాక్టింగ్ ఎప్పుడు యాక్టింగ్ మోకనని తిట్టుకుంటూ ఉంటారు ఇద్దరు. అది వింటూ సైలెంట్గా శ్రీవల్లి వింటూ ఉంటుంది. తిట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు నర్మదా శ్రీవల్లి. ఇక్కడ ఉన్నటువంటి నర్మదా ప్రేమ అయితే వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసినటువంటి శ్రీవల్లి నాకంటే వీళ్ళు బాగా ఇంకా ఎక్కువ నటిస్తున్నారుగా మీ సంగతి చెప్తా అనుకుంటూ ఉంటుంది.